ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు లోకేష్, మరికొందరు నా మంత్రులు సింగపూర్ వెళ్ళి ఒట్టి చేతులతో తిరిగి వచ్చారు. చ సింగపూర్ ప్రభుత్వం ఈ అమరావతి నిర్మాణంలో పాలు పంచుకోవటానికి పూర్తిగా నిరాకరించింది. ఏదో మర్యాదగా తాము టెక్నికల్ సపోర్ట్ ఇస్తాము, అది ఇస్తామని, ఇది ఇస్తామని చెప్ చెప్పింది. కానీ ఒట్టి చేతులతో తిరిగి వచ్చారని మనం స్పష్టంగా చెప్పవచ్చు. అయితే జగన్మోహన్ రెడ్డి అధికార సమయంలో ఆయన ప్రభుత్వంలోని వారు సింగపూర్ వెళ్ళి కంపెనీలను బెదిరించడం వల్లనే, మంత్రులను బెదిరించడం వల్లనే వారు సింగ అమరావతికి రావటానికి నిరాకరిస్తున్నారన్న అభిప్రాయాన్ని బి చంద్రబాబు నాయుడు గారు ఇతరులు వ్యక్తం చేస్తున్నారు. ఇంతకంటే దివాళా కోరతనం వాదన మరొకటి ఉండదు. చంద్రబాబు నాయుడు కాలంలో అశాస్త్రీయమైన అంటే స్విస్ ఛాలెంజ్ విధానాన్ని కోర్టు కొట్టివేసిన అదే విధానంలో సింగపూర్కు అక్రమంగా కొంత భూమిని కేటాయించడం, వారు తక్కువ పెట్టుబడి పెట్టినా ఎక్కువ వాటా కల్పించడం, ఇలాంటివి అవాంఛనీయ ధోరణులను తెరతీసిన చంద్రబాబు నాయుడు తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము సింగపూర్ కంపెనీలను ఆహ్వానించి మీరు ఒప్పందం కుదుర్చుకున్నారు కదా, దీన్ని అమలు చేస్తారంటే మారిన పరిస్థితుల్లో తాము ఈ ఒప్పందాన్ని అమలు చేయలేమని చేతులెత్తేసి సింగపూర్ వెళ్ళిపోయారు. ఇప్పుడు అదే ధోరణి కొనసాగిస్తున్నది. ఈ లోపుగా చంద్రబాబు నాయుడు గారితో అత్యంత సన్నిహితంగా మెలిగిన ఈశ్వరన్ అనే సింగపూర్ మంత్రి పలుసార్లు ఇండియాకు వచ్చాడు, ఇండియా నుంచి వెళ్ళాడు, అక్కడ లావాదేవీలు నిర్వహించాడు, అక్కడ ప్రైవేటు కంపెనీలతోటి లాలూచి పడ్డాడు. ఏం చేశాడో మొత్తం మీద ఆయన జైలు పాలయ్యాడు. అంటే వేరే వ్యవహారాల్లో, కార్ల రేసుల వ్యవహారాల్లో ఆయన జైలు పాలయ్యాడు. ఆయన నిర్వహించిన లావాదేవీలతో గౌరవించడానికి సింగపూర్ ప్రభుత్వం సిద్ధంగా లేదు. ఇది తమ కంపెనీల ప్రతిష్టను, తమ దేశ ప్రతిష్టను కూడా దెబ్బతీస్తుందని సింగపూర్ భావిస్తున్నట్లుంది. నిజానికి సింగపూర్ ప్రభుత్వానికి ఇక్కడ సింగపూర్ కన్సార్షియంకి పెద్ద నిజానికి సంబంధం లేదు. సింగపూర్ కంపెనీ ఏంటంటే సింగపూర్ ప్రభుత్వ రంగ సంస్థలు కొన్ని ఈ పెట్టుబడులను ప్రోత్సహించి తమ కంపెనీలు విదేశాల్లో వేళ్ళూనుకోవటానికి దోహదం చేస్తాయి. కానీ సింగపూర్ ప్రభుత్వం నేరుగా ఈ కన్సార్షియంలో భాగస్వామి కాదు. సింగపూర్ పేరు చెప్పి వాళ్ళు ఈ మొత్తం తతంగం నడపాలని చంద్రబాబు గారు చూశారు, కానీ అది నడవలేదు. ఇప్పుడు కూడా అది నడుస్తుందా లేదా అనేది సింగపూర్ ప్రభుత్వము దీనికి నో చెప్పడం అనేది పెద్ద ఎదురు దెబ్బగానే భావించవచ్చు. ఈ ఈ వైఫల్యానికి కారణము వైసీపీ నాయకులు పంపించిన ఈమెయిల్స్ అని చెప్పారు కాంగ్రెస్ టీడీపీ నాయకులు చెప్పారు. కానీ అది కాదు, అసలు ఆ ఈమెయిల్స్ పంపించింది లోకేష్ బాబు బాధితుడు అని రుజువు కావడంతో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అవును కాదు, చంద్రబాబు మన వైసీపీ నాయ వైసీపీ మంత్రులు విదేశాలకు వెళ్ళి, అధికారులు విదేశాలకు వెళ్ళి సింగపూర్ కంపెనీలను బెదిరించడం వలన ఇప్పుడు రావటానికి వాడు తటపటాయిస్తున్నారు అని చెప్తున్నారు. నిజానికి మళ్ళీ అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి వస్తాడేమోనన్న భయం కూడా సింగపూర్ కంపెనీలకు ఉండవచ్చు. ఖచ్చితంగా ఆ భయం ఏంటంటే అక్రమాల అక్రమంగా సొమ్ము దోపిడీకి అలవాటు పడిన సింగపూర్ కంపెనీలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే తమ దోపిడీ సాగదేమో, అర్ధాంతరంగా ప్రాజెక్టులు ఆగిపోతాయేమో భయం ఉంట భయం ఉంటే ఉండవచ్చు కూడా. కానీ అసలు ఈమెయిల్స్ సింగపూర్ కంపెనీలకు మెయిల్స్ పంపిన బ్లాక్ మెయిలర్ చిన్నబాబు బాధితుడు మురళీకృష్ణ అని రుజువు కావటం అనేది కూడా వారి కూటమి ప్రభుత్వ నాయకుల నైతికతను దెబ్బతీస్తుంది. అపాయింట్మెంట్ కోసం ముప్పై ముప్పై ఎనిమిది లక్షలు లంచం ఇచ్చి మోసపోయిన మురళీకృష్ణ అని వార్తలు వస్తున్నాయి. చిన్నబాబు ప్రైవేటు బృందం సభ్యుడు వంశీ అకౌంట్కు లంచం జమ చేశారని కూడా వార్తలు వస్తున్నాయి. అక్కడితోనే సింగపూర్ ప్రభుత్వం కంపెనీలకు ఆయన మురళీకృష్ణ మెయిల్స్ పంపించారని కూడా వార్తలు వస్తున్నాయి. అంటే ఈ మెయిల్స్ పంపించిన మురళీకృష్ణకు వైసీపీ తోటి ఉన్న అనుబంధం కంటే టీడీపీ తోటి, టీడీపీ అగ్రనాయకులతోటి ఉన్న అనుబంధమే ఎక్కువ అనేది స్పష్టంగా రుజువు అవుతోంది. పెదబా అంటే చంద్రబాబు నాయుడు ఈ మొత్తం వ్యవహారాలను పోస్ట్ మార్టం చేస్తే వాస్తవాలు బయటకు వచ్చినాయని కూడా ప్రచారం జరుగుతోంది. అంటే లోకేష్ను ఇటువంటి పనులు చేసినందుకు ఆయన మందలించినట్టు కూడా చెప్తున్నారు. తనకు తెలియకుండా జరిగాయని చిన్నబాబు లోకేష్ అంటున్నారట. పెదబాబు పోస్ట్ మార్టంలో తేలింది ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు చిలకలూరుపేటకు చెందిన మురళీకృష్ణ అమెరికాలో ఉంటారు. చిలకలూరుపేటలో తనకు ఉన్న భవనం సెటిల్మెంట్ కోసం ఆయన చిన్నబాబు అపాయింట్మెంట్ కోసం ప్రయత్నించారు. మంత్రి ప్రైవేటు బృందంలోని ఏ వంశీని సంప్రదిస్తే అపాయింట్మెంట్కు ముప్పై ఎనిమిది లక్షలు, భవనం సెటిల్మెంట్కు కోటి బేరసారాలు నడిపారని వార్తలు వస్తున్నాయి. వార్తల్లో ఎంత నిజము, ఎంత స్పెక్యులేషన్, ఎంత ఊహ, ఎంత కల్పితం, ఇవన్నీ మరి చెప్పడం కష్టం. కానీ ఇలాంటి అంటే అనుమానాస్పద సంఘటనలు జరిగినప్పుడు ఇటువంటి ఊహాగానాలు ఎక్కువగానే జరుగుతుంటాయని మనకు తెలుసు కదా. దీంతో మురళీకృష్ణ అపాయింట్మెంట్ కోసం ముప్పై ఎనిమిది లక్షలు వంశీ ఖాతాకు జమ చేశారు. చివరకు చిన్నబాబు అపాయింట్మెంట్ ఇవ్వకపోవడంతో మురళీకృష్ణకు కడుపు మండిపోయింది. ఆగ్రహంతో సింగపూర్ ప్రభుత్వానికి, కంపెనీలకు, ఏపీ సర్కారుకు వ్యతిరేకంగా ఆయన ఈమెయిల్స్ పంపించాడు.
మెయిల్ చూపించి నిలదీసిన సింగపూర్ ప్రభుత్వం కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో పాలకుల అపాయింట్మెంట్లకు లంచాలు తీసుకుంటారని మురళీకృష్ణ చేసిన మెయిల్స్ను చంద్రబాబుకు చూపించి సింగపూర్ కంపెనీలు నిలదీశాయి. ఈ విషయాన్ని మరి జాన్ మ్యాకీ అనే ఆర్కిటెక్చర్ కంపెనీ కూడా, వాళ్ళ అధినేత ఆర్కిటెక్చర్ కంపెనీ కూడా మెయిల్స్ పంపించాడు కదా. అంటే ఆంధ్ర చంద్రబాబు ప ప్రభుత్వం ఉన్న సమయంలో ఈ లంచాల కోసము ఒత్తిళ్లు జరిగాయని ఆయన జాన్ మ్యాకీ చాలా స్పష్టంగా పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ కంటే బీహారే మెరుగని కూడా ఆయన చెప్పిన విషయం కొంతమందికైనా గుర్తుండే ఉంటుంది. రాష్ట్రంలో పరిపాలన ఇలా ఉంటే ఎలాగని పెట్టుబడులు పెట్టేందుకు తాము వస్తే తమకు అపాయింట్మెంట్లు అమ్మరని గ్యారంటీ ఏమిటని ప్రశంసించిన ప్రశ్నించినట్లు చెబుతున్నారు. ఇది అంటే కొంచెం అతిశయోక్తి కావచ్చు, కానీ ఇటువంటి ఇష్యూని రైజ్ చేస్తుంటారు. అంటే డిప్లొమాటిక్గా చాలా మర్యాదపూర్వకంగా అడుగుతుంటారు కదా, ఇటువంటిది జరుగుతున్నప్పుడు మరి ఎలా అండి అని అడుగుతారు కదా. దీనితో చంద్రబాబు గారు ఈ ఈమెయిల్స్ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకుని కూపీ లాగితే చిన్నబాబు అవినీతి డొంక కదిలినట్టు సమాచారం. అది చివరి అంటే ఆయన పేరు చెప్పుకొని, లోకేష్ బాబు పేరు చెప్పుకుని ఆయన పిఏలే ఇటువంటి నాటకం ఆడుతున్నారా లేకపోతే ఆయన కూడా నాలెడ్జ్లో ఉందా లేదో మనకు తెలియదు. లోకేష్ బాబు ప్రైవేటు బృందానికి చంద్రబాబు తలంటినట్లు ప్రచారం జరుగుతోంది. తొలి నుంచి చిల్లర టీంపై, అంటే లోకేష్ చుట్టూ ఉండే చిల్లర టీంపై ఆరోపణలు గుప్పమంటున్నాయి. కానీ ఇటీవల మంత్రి అపాయింట్మెంట్ కోసం సంప్రదించిన పది మంది పారిశ్రామికవేత్త వద్ద కూడా అతని బృందం డబ్బులు వసూలు చేసినట్లు ప్రచారం జోరుగా సాగుతుంది అమరావతిలో. చివరకు అపాయింట్మెంట్ ఇవ్వకుండా లోకేష్ బయటకు వెళ్ళిపోవడంతో పారిశ్రామికవేత్తలు కరకట్ట క్యాంపులో రచ్చరచ్చ చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో చంద్ర లోకేష్ అపాయింట్మెంట్ లంచాల వ్యవహారం అధికార పార్టీలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అంటే లోకేష్ బాబుకు తెలియకుండానే ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు ఇటువంటి వ్యవహారం కూడా నడిపించవచ్చు. ఇటువంటివి అధికార ఎంత అధికార కేంద్రం అధికారం కేంద్రీకరించినప్పుడు ఇటువంటి వ్యవహారాలు చాలా తరచుగా జరుగుతాయి. గతంలో కాంగ్రెస్ హయాంలో జరగలేదని కాదు, కానీ ఇప్పుడు ఏంటంటే విచ్చలవిడితనం ఎక్కువైపోయింది అనేది మాత్రం వాస్తవం. అది అందులో అటువంటి సందేహం లేదు.